విశాఖపట్నంలో ఉండేళ్ళ ఆదాయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నెంబర్ వన్ లో ఉన్నారు నా ఉద్దేశం విశాఖపట్నంలో ఉన్న హెచ్చర్లలో ఉన్న ఇచ్చాపురంలో ఉన్న మీ ఆదాయం పెరగాలి అందరూ సమానంగా ముందుకు పోవాలని ఆశయంతో పనిచేస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను దీనికోసరం నేను ఒక విధాన పరంగా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాను ఆ పరంగా నిర్ణయాలు మీరు చూస్తే ప్రతి ఒక్క ఇంటికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు భూమి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు భూమి ఇవ్వాలని ఈ గ్రామంలో నాలుగు వందల తొంభై తొమ్మిది మంది ఇంట్లున్నాయి ఇందులో మీరు చూస్తే పద్దెనిమిది మందికి ఇంటి జాగాలు లేవు కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా ఆరు నెలల లోపల అందరికీ ఇండ్లు ఇచ్చే బాధ్యత కలెక్టర్ కి ఇంకో పక్క మూడు వందల డెబ్బై యొక్క ఇండ్లున్నాయి నూట డెబ్బై పర్మనెంట్ ఇండ్లు లేవు ఏదైనా పాత ఇండ్లు ఉంటే కూలిపోతా ఉంటే ఆ ఇండ్లు కూడా ఇవ్వాలి మొత్తం పర్మనెంట్ ఇండ్లు ఇచ్చే బాధ్యత ఇండ్లు కట్టించే బాధ్యత యంత్రాంగానికి అప్ప చెప్తున్నాను ఇంకో పక్క మరుగుదొడ్డు నేనే ప్రవేశ పెట్టాను ఒకప్పుడు ఊరికొస్తే స్వాగతం పలికేది రోడ్డు అంతా మరుగుదొడ్డే అక్కడి నుంచి మార్పులు తీసుకొచ్చాను మా ఆడబిడ్డలైతే తెల్లవారితో మరుగుదొడ్డు పోతే మళ్ళా సాయంత్రం పోయే పరిస్థితి ఇక్కడైతే కట్టాం ఇప్పుడు కూడా ఈ గ్రామంలో తొంభై ఒకటి లేవు నేను ఒకటే మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా రాష్ట్రం అంతా చేస్తున్నాను ఇక్కడ చేయాలి తొంభై ఒకటి మరుగుదొడ్లు కట్టుకోవాలి దాన్ని ఉపయోగించుకునే బాధ్యత మీది శాంక్షన్ చేయమంటున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా పవర్ కనెక్షన్లు అయితే ఆరు వందల నాలుగు ఉన్నాయి మీ ఇంటి మీదనే మీరు కరెంట్ తయారు చేసుకునే అవకాశం ఉంది రూఫ్ టాప్ సోలార్ వెనుగబడిన ఉన్నారు మామూలుగా రెండు కిలోవాట్లు రెండు వందల నలభై యూనిట్లు గాని మీరు ఉత్పత్తి చేసుకోవాలంటే దగ్గర దగ్గర అరవై వేల రూపాయలు కేంద్రం రాయితీ ఇస్తారు నేను ఒక ఇరవై వేలు ఇస్తున్నాం ఎనభై వేలు ఇస్తాం ఒకసారి మీరు పెట్టుకుంటే మళ్ళీ తిరిగి కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితే ఉండదు దీనికి కూడా మీరు ముందుకు రావాల్సిందిగానే మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నా